ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అందరం కలిసిపోయి 15 సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉంటున్నామంటే అంత ఆషామాషి విషయాలు కాదు కదా అండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మా ఫ్రెండ్ జ్యోతి ఇక్కడే తనే ఫుల్గా నవ్వుతుంది చూసారా, తనే అన్నమాట. వాళ్ళ ఇంట్లోనే వైభవలక్ష్మి వ్రతం జరిగింది నిన్న. సో ఇక ఆ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజనైతే ఎక్కువగా షూట్ చేయలేదండి, ఎందుకంటే అందరం పూజలో చాలా లీనమైపోయి ఉన్నాము. ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయలేదు. కాకపోతే జస్ట్ వ్లాగింగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ మేము వంట చేయడానికని వెళ్ళామన్నమాట. ఇక అందరం కలిసి చేసుకుంటామండి. మా ఇంట్లో ఏ పూజలైనా కూడా మేమే వంట చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇక్కడ మా వదిన నాకు తినిపిస్తూ ఉంది. నేనైతే మధ్యాహ్నం లంచ్ చేసి వెళ్ళిన, మా వదిన కూడా లంచ్ చేసి వచ్చేసింది. ఇక ఇక్కడ తర్వాత మధ్య మధ్యలో మా ఫ్రెండ్ వంట చేస్తూ ఉంటే, మేము వంట చేస్తూ ఉంటే ఏదో ఒకటి తినిపిస్తూనే ఉందన్నమాట జ్యోతి. ఇక్కడ బనానా అయితే తినండి ఫస్ట్, తిన్న తర్వాత స్టార్ట్ చేసుకోండి మీ పండ్లు అనేసి. ఇక్కడ మా లక్ష్మి, ఈ లక్ష్మి వచ్చేసి పూజ పనులన్నీ చూసుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మవారికి అలంకరణ మరియు పూజ డెకరేషన్స్ అన్నీ కూడా తను చూసుకుంటూ ఉంటుంది. ఒక్కొక్కరం ఒక్కొక్క పనులు చేస్తూ ఉంటామన్నమాట. ఇక ఇక్కడైతే అమ్మవారిని చూడండి ఎంత అందంగా అలంకరిస్తుందో. అసలు వరలక్ష్మి వ్రతానికి కూడా తన ఇంట్లో చాలా అందంగా అమ్మవారిని అలంకరిస్తారండి. ఏదైనా పూజ పనులు అంటే ఫస్ట్ నెంబర్ 1గా ఉండేది మా లక్ష్మి. ఇక లక్ష్మి అయితే ఈ పూజ పనులు చేసుకుంటూ ఉంటే మేము అందరం వంట చేస్తూ ఉన్నాము. నా వంట వచ్చేసి అమ్మవారికి నైవేద్యాలు ఒకటి సిరా అండ్ పులిహోర నేను చేస్తున్నాను. ఇక మిగతాదంతా మా వదిన చేస్తుంది. మా వదిన అయితే ఎంతమంది కంటే అంతమందికి వండగలిగే అంత శక్తి మా వదినకు ఉంటుందండి. ఒక 100 మందికైనా అవలీలగా వంట చేస్తుంది. ఇక్కడ వచ్చి మా ఇంకో ఫ్రెండ్ తను వచ్చేసి పువ్వులు కుచ్చుతుంది అన్నమాట. ఇక లంచ్ టైం అయిందనేసి ఫస్ట్ అయితే వాళ్ళని లంచ్ చేయమంటే ఇక లంచ్ చేస్తున్నారు. నేనైతే తినేసి వచ్చేసానండి. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా తిన్నారంట. ఇక మా జ్యోతి కర్రీ వండింది, మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ. అన్నీ కలిపేసి కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్స్ పెట్టింది. ఆ కర్రీ చూడడానికి చాలా బాగుందండి. అంటే మా ఫ్రెండ్స్ తిన్నారు కదా, టేస్ట్ కూడా బాగుంది, టేస్ట్ చేయనంటే ఇక నేను అప్పుడే తినేసి వెళ్ళిన, జస్ట్ 1 అవరే అవుతుంది, అందుకోసం అనేసి నేనైతే తినలేదు. ఇక వాళ్ళు అక్కడ తింటూ ఉంటే నేను ఇక్కడ రవ్వ కేసరిని, అంటే రవ్వ ఉంటుంది కదా అండి, ఆ రవ్వనైతే వేయించుతూ ఉన్నాను, టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి. ఇక మా వదిన తినడం లేదనేసి మా తిరుమల ఒక బుక్క పెడుతుంది. మా వదినేమో వస్సలొద్దు వద్దు నేను ఇప్పుడే తినేసి వచ్చినా అని వదిన అయితే తినడం లేదు. ఇక్కడ నేను దొడ్డు రవ్వతో సిరా వేస్తున్నా అండి. ఇక ఆ క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు రవ్వకు ఒక కప్పు షుగర్ వేస్తూ ఉంటానన్నమాట. ఫస్ట్ అయితే రవ్వను మంచిగా నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఇలా ఎసరు పోసి, ఎసరు బాగా మరిగిన తర్వాత రవ్వ వేయాలి. ఈ రవ్వ మాత్రం మంచిగా ఉడకాలండి. మెత్తగా ఉడికిన తర్వాతనే షుగర్ని వేసుకోవాలి. రవ్వ ఉడకకుండా షుగర్ వేసినాం అనుకోండి, రవ్వ అంతా పలుకు పలుకుగా ఉంటుందన్నమాట.
ఇక తర్వాత ఈ షుగర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇక దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మన ఈ రవ్వ కేసరి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఈ పని నేను చేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళందరూ కూడా స్వీట్ చాలా బాగుందని అన్నారండి. ఇక మధ్య మధ్యలో మా ఫ్రెండ్ జ్యోతి ఏదో ఒకటి తీసుకొస్తుంది, మేము ఏదో ఒకటి తింటూనే ఉన్నాము. ఇక్కడ కొబ్బరి లడ్డూలట అండి, నెయ్యి అయితే బీభత్సంగా వేసింది, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మా జ్యోతి వంటలు అయితే ఎప్పుడు నేను టేస్ట్ చేయలేదు, కానీ ఇట్లాంటి స్నాక్స్లో మాత్రం సూపర్గా చేస్తుందండి. ఎప్పుడు వాళ్ళ ఇంట్లో స్నాక్స్ ఉంటూనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి రవ్వ లడ్డు టేస్ట్ చేయమని మళ్ళీ రవ్వ లడ్డు పట్టుకొచ్చింది. ఏదో ఒకటి తినుకుంటూనే పని చేస్తూ ఉన్నామన్నమాట. అసలు మేమందరం కలిసామంటే పని చెయ్యడం ఎంత పని అయినా అసలు చేసినట్టే అనిపించదండి. ఇక ఇక్కడైతే రవ్వ కేసరిలో యాలకుల పొడి వేసేస్తున్నాము. యాలకుల్లో కొంచెం షుగర్ వేసి మిక్సీ పడితే మంచిగా తొందరగా మంచిగా పగులుతుంది అనమాట. ఇక తర్వాత వచ్చేసి నేను ఇక్కడ పులిహోర పులుసు మరగబెడుతున్నాను. పులుసు అంతా దగ్గర పడిన తర్వాత ఇక పులిహోరలో అన్నంలో కలపడం కోసం అనేసి నేను ఈ వైపు ఈ పని చేస్తుంటే మా వదిన ఆ వైపు ఆలు వంకాయ కర్రీ, సాంబారు, రైస్, పచ్చడి ఇవన్నీ కూడా మా వదిన చేస్తుందన్నమాట. ఇక్కడైతే నా పులుసు మరుగుతుంది. పులిహోర కూడా చాలా చాలా టేస్టీగానే వచ్చిందండి. ఇక మళ్ళీ మా తిరుమల ఏమో వెజిటేబుల్స్ కటింగ్ పని మా తిరుమల పెట్టుకున్నది అన్నట్టు. ఇక తిరుమల సలాడ్ కోసం కట్ చేస్తూ దోసకాయ తినరా అని దోసకాయ అయితే ఇచ్చేసింది. ఇక అప్పటికే వంటలన్నీ అయిపోయాయండి. ఈవినింగ్ 5:30 అలా అయింది. మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు, అందరు రెడీ అయిపోయి మేము రెడీ కావాలన్నమాట. ఇంకా ఇక్కడ సునీత, సుమ, స్వాతి వాళ్ళైతే రెడీ అయ్యి వచ్చేసారు. మా వదిన కూడా ఇంకా రెడీ కాలేదు. మేమైతే అందరం మళ్ళీ రెడీ అవ్వడానికి వెళ్ళేసాము, రెడీ అయ్యాము. ఇక్కడ మళ్ళీ వచ్చాము. నేను ఇంటికి వెళ్ళలేదండి, ఇక మాకు వీళ్ళింటికి కొంచెం దూరం ఉంటుంది. సర్లే ఇంటికి ఎందుకు వెళ్ళడం అని వచ్చేటప్పుడే శారీ తెచ్చుకొని మళ్ళీ స్నానం చేసి ఇక్కడే రెడీ అయిపోయాను. ఇక వచ్చిన వాళ్ళందరికీ కూడా గంధము కుంకుమ పెట్టేస్తూ ఉన్నానన్నమాట. మనం ఎన్ని వేల పట్టుచీర కట్టనియండి, ఎన్ని నగలన్నా వేసుకొనివ్వండి, ఆడవాళ్ళకి కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఆ వచ్చే కలే వేరు కదా అండి. మేమందరం కూడా ఇలా కుంకుమ బొట్లతో గంధం బొట్లతో ఉంటే లక్ష్మి కళ ఉట్టి పడుతుంది. మా వదినేమో అందరి కాళ్ళకు పసుపు రాస్తుంది, మా సునీత వచ్చేసి పారాణి పెడుతుంది. పారాణి పెట్టేసరికి మా కాళ్ళకైతే భలే అందం వచ్చిందండి. నేను ఎప్పుడో పెళ్లి కూతురు చేసుకున్నప్పుడు పెట్టుకున్న పారాణి మళ్ళీ ఇన్ని రోజులకు ఇలా పెట్టుకున్నాను అన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేనేమో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కుంకుమ గంధం బొట్లు పెడుతున్నాను అన్నమాట. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో మాటల్లో చెప్పలేనండి. మా ఫ్రెండ్స్ అందరూ కలిస్తే ఒక సొంత మనుషులేనండి. అసలు చెప్పాలంటే సొంత మనుషుల కంటే ఎక్కువ నేనండి. అంతగా చూస్తారు. ఇది నీ ఇల్లు, నీ ఇంట్లో నువ్వే చేసుకోవాలి, నా ఇంట్లో నేనే చేసుకోవాలని అస్సలు ఉండదండి. అందరూ కూడా ఇంట్లో పనులన్నీ షేర్ చేసుకుంటారు. ఇలా కాళ్ళకు అందంగా పారాని కనబడేసరికి నాకైతే ఆగక ఒక వీడియో అయితే తీసుకున్నానండి. చూసారా ఎంత అందంగా ఉందో.
ఆడవాళ్ళం నిజంగా అండి, ఒక చిటికెడు కుంకుమలో ఉన్నంత అందం ఇంకెందులోనూ ఉండదండి. ఆ దేవుడు అందరికీ కూడా ఇలా సౌభాగ్యాలని ఎప్పుడూ ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మనం జీవించి ఉన్నంత వరకు ఇది ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మా ఫ్రెండ్స్ అందరూ ఎంత కలకలలాడుతూ ఉన్నారు చూడండి. అంతలోపు ముత్తైదువులందరూ కూడా వచ్చారు. 21 మంది అయితే ఖచ్చితంగా ఉండాలట అండి. 21 మంది ముత్తైదువులు అయితే వచ్చేసారు. పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. అమ్మవారి పూజ కూడా పూర్తయిపోయింది. ఇక లక్ష్మి పంతులమ్మ అన్నమాట. లక్ష్మిని బుక్కు చదువుతూ ఉంటే అక్కడ కూర్చొని పూజ చేసుకుంది. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే లంచ్ చేస్తున్నాము. లంచ్ కాదండి, డిన్నర్. నైట్ పూజ అంతా అయిపోయేసరికి 9, 9:30 అలా అయింది. ఇక భోజనాలు అయితే చేసేస్తున్నామండి. ఒక్కొక్కరము ఫస్ట్ అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా వడ్డించిన తర్వాత మనందరం లాస్ట్ తిందామనేసి మా ఫ్రెండ్స్ అందరూ ఆగారు. ఇక మళ్ళీ మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకసారి మేము తినేసామన్నమాట. వంటలన్నీ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి. పిల్లలు కూడా మేము హెల్ప్ చేస్తామనేసి వాళ్ళు ఒకరు మజ్జిగ, ఒకరు వాటర్ ఇలా పోస్తూ ఉన్నారన్నమాట. నా పిల్లలైతే బాగా మిస్ అయ్యానండి. పాపం మా పిల్లలు ఉంటే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇక అందరం కలిసి అయితే డిన్నర్ చేస్తున్నాం. ఇంటికి వచ్చేసరికి అయితే 11, 11:30 అయిందండి. కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. ఉద్యాపన చెప్పిన రోజు ఎలాగో లేట్ అవుతూనే ఉంటుంది పూజ అన్న తర్వాత, కానీ ఇక చాలా హ్యాపీగా అయితే పూజ అయిపోయింది. చివరిగా అందరం కూడా ఇలా పిక్స్ తీసుకొని వచ్చేసామన్నమాట. ఇలాంటి పూజలు మా అందరి ఇళ్ళల్లోనూ జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకొని అందరూ బాగుండాలమ్మా, అందులో నేను ఉండాలి తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈ వైభవలక్ష్మి వ్రతం అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఏ పూజ అయినా కానీ ఆ దేవతలు చేపించుకుంటేనే చేస్తారు, మనమైతే మన చేతుల్లో అయితే ఏమీ ఉండదని నేనైతే నమ్ముతానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ని అయితే అందరూ కూడా దీవించండి. అదేవిధంగా మా ఫ్రెండ్షిప్ ఎలా ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః.